Hi, hello, నమస్తే, welcome to Maguva Channel. టాలీవుడ్లో సందడి చేస్తున్న మలబారు అందం సంయుక్త మీనన్. అందం, అభినయంతో తెలుగువారికి చేరువైన ఈ మలయాళ స్వయంగం హిట్ ఫ్లాపులతో సంబంధం లేకుండా కెరియర్లో దూసుకుపోతున్నది. భీమ్లా నాయక్ సినిమాతో తెలుగు ఇండస్ట్రీకి పరిచయమైన సంయుక్త బింబిసార, విరూపాక్షలతో స్టార్ హీరోయిన్గా ఎదిగింది. ప్రస్తుతం అఖండ 2లో బాలయ్యతో స్క్రీన్ షేర్ చేసుకుంటున్న సంయుక్త పంచుకున్న కబుర్లు ఈ వీడియోలో తెలుసుకుందాం. నా హృదయానికి చాలా దగ్గరైన cinema Black Gold. Action, emotional intensity, హృదయాన్ని తాకే క్షణాలతో నిండిన ఒక అద్భుతమైన ప్రయాణం ఇది. నాది ఈ సినిమాలో లీడ్ రోల్తో పాటు అవుట్ అండ్ అవుట్ యాక్షన్ ఉంటుంది. నేను కేరళలోని అందమైన గ్రామంలో పుట్టాను. అది తమిళనాడు కేరళ సరిహద్దులో ఉండేది. ఆ మారుమూల పల్లెల్లో పుట్టిన నాకు సినిమాలోకి రావాలనే ఆలోచన కలలో కూడా రాలేదు. బాగా చదువుకుని డాక్టర్ కావాలని అనుకునేదాన్ని. బడిలో చదువుకునే రోజుల్లో సాంస్కృతిక కార్యక్రమాల్లోని పాల్గొనేదాన్ని. పుస్తకాలు చదవడంతో పాటు వేదాల గురించి కూడా కాస్త తెలుసుకున్నాం. ఒకసారి పాలక్లో బ్యూటిషియన్స్ కోసం నిర్వహించిన మేకప్ సెమినార్ జరిగింది. దానికి ఎంపిక చేసిన మోడల్ రాలేదు. దీంతో మా అమ్మ బలవంతం మీద ఆ రోజు మోడల్గా నేను చేయాల్సి వచ్చింది. నా లుక్ బాగుండడంతో అందరూ మోడలింగ్ కొనసాగించమని సూచించారు. కొన్నాళ్లకు ఓణం రోజు తీసుకున్న ఫోటోలు ఓ మ్యాగజైన్లో పబ్లిష్ అయ్యాయి. అప్పటి నుంచే సినిమా అవకాశాలు వచ్చాయి. విరూపాక్ష సినిమా సమయంలో కరోనా వల్ల ఒక నెల ఖాళీ సమయం దొరికింది. ఆ టైంలోనే తెలుగు నేర్చుకున్నా. 2 వాక్యాలతో మొదలుపెట్టి తెలుగు భాష మీద పట్టు సాధించా. ఇప్పుడు డైలాగులు బాగా చెప్పగలుగుతున్నా. తెలుగు మాట్లాడే కొద్దీ మాట్లాడాలనిపిస్తుంది. నాకు సాంప్రదాయాలు, వేదాలు, పురాణాలు అంటే చాలా ఆసక్తి. ఆధ్యాత్మిక విషయాల గురించి తెలుసుకుంటూ ఉంటాను. శివుడి మీద భక్తితో శైవ కాశ్మీర్ స్కూల్లో కాశ్మీర్ శైవిజం గురించి నేర్చుకున్నా. ప్రస్తుతం 9 సినిమాలకు సైన్ చేశాను. అందులో lady oriental movie Black Gold, Sharwanand జోడీగా నారి నారి నడుమ మురారి, బెల్లంకొండ సినిమాతో హైందవ, నిఖిల్తో కలిసి స్వయంభు, లారెన్స్తో బెంచ్, పూరి జగన్నాథ్ డైరెక్షన్లో ఓ సినిమాతో పాటు హిందీలో మహారాణి చేస్తున్నా అని సంయుక్త చెప్పుకొచ్చింది.